మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 823. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి తనకి ఎదురుగా విరాజ్ సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉండడం చూసి మొదట తను ఎక్కడ ఉందో అర్థం కాదు. తర్వాత పక్కకి చూసేసరికి తను విరాజ్ వడిలో పడుకుని ఉండటం చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి విరాజ్ వడిలో నుండి లేచి నుంచుంటుంది. ఇదేంటి, నేను అలా ఎలా విరాజ్ సార్ వడిలో పడుకున్నాను అని మనసులో అనుకుంటూ విరాజ్ వైపు చూడగానే విరాజ్ పడుకుని ఉన్నట్టు వసుకి అనిపిస్తుంటే వెంటనే వసుకి విరాజ్ చేతికి గాయం అయింది గుర్తుకు రాగానే విరాజ్ చేతివైపు చూస్తుంది. అయితే విరాజ్ చేతికి బ్యాండేజ్ వేసి ఉండటం చూసి అప్పుడు వసు ఊపిరి పీల్చుకుని అసలు అలా ఎలా పడుకున్నాను, విక్రమ్ సార్ వాళ్ళు ఎక్కడున్నారు అని వసు చుట్టూ చూస్తుంది. కానీ ఎక్కడా తనకి విక్రమ్ వైష్ణవి కనిపించకపోయేసరికి ఇదేంటి, ఫ్లాట్లో వైష్ణవి అక్క విక్రమ్ సార్ లేరా, ఎక్కడికి వెళ్ళారు అని అనుకుంటూ ఇంకా తనకి అక్కడ ఉండబుద్ధి కాక ఒక అడుగు ముందుకు వేసేసరికి ఎక్కడికి వెళ్తున్నావు అన్న వాయిస్కి వసు అడుగు అక్కడే ఆగిపోగానే వెంటనే షాక్గా వెనక్కి తిరిగి చూస్తుంది. విరాజ్ కళ్ళు తెరిచి వసు వైపు చూస్తూ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంటే వసు చిన్నగా నా ఫ్లాట్కి అని అంటుంది. నీ ఫ్లాట్కి వెళ్ళడానికి ఇంకా చాలా టైం ఉంది, మనిద్దరి మధ్య లెక్కలు తేలకుండా ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావు అని విరాజ్ అంటుంటే వసుధారికి విరాజ్ మాటలు కొంచెం కూడా అర్థం కావు. లెక్కల అవేంటి అని వసు అర్థం కాక అడుగుతుంటే విరాజ్ సోఫాలో నుండి లేచి వసు దగ్గరికి వెళ్తుంటే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తుంది. ఇదేంటి, ఈ టైగర్ ఎందుకు నా దగ్గరికి వస్తున్నాడు? నేను ఈ టైగర్కి దూరంగా ఉండాలనే కదా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఈ టైగర్ దగ్గరికి వచ్చాడంటే మళ్ళీ ఏదో ఒక మాయ చేసి నా మనసుని మార్చేస్తాడు అని వసు మనసులో భయంగా అనుకుంటూ ఉంటే విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి వసుని కొంచెం కూడా టచ్ చేయకుండా తన చుట్టూ రౌండ్గా తిరుగుతూ, ఇప్పుడు చెప్పు, మార్నింగు ఏదో మాట్లాడావు కదా, నీకు నాకు తేలాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి, అవన్నీ క్లియర్ అయిన తర్వాత అప్పుడు నువ్వు ఫ్లాట్ బయట అడుగుపెట్టు, అప్పటి వరకు కాలు కదిపితే అస్సలు ఊరుకోను అని విరాజ్ చెప్పగానే వసుకి మాత్రం విరాజ్ దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాదు.
అసలు మీకు ఏం కావాలి? ఆల్రెడీ మార్నింగ్ మీకు చెప్పాను కదా, మీ వల్ల నేను ఎంతలా బాధపడ్డానో చెప్పాను. ఇప్పటి నుండి మీకు నాకు సంబంధం లేదని కూడా చెప్పాను. మళ్ళీ ఏంటిది కొత్తగా అని వసు కొంచెం కోపంగా అంటుంటే నేను కూడా దాని గురించి మాట్లాడుతున్నాను. ఎలాగో నీకు నాకు రిలేషన్ లేదని చెప్పావు, మరి నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేనప్పుడు నీకు నాకు మధ్య తేలాల్సినవి చాలా ఉన్నాయి, వెయిట్ చేయి. సరే ముందు నాకు ఈ విషయం గురించి చెప్పు. మార్నింగు నా గురించి వైషు గురించి ఏం మాట్లాడావు నువ్వు అని విరాజ్ కొంచెం కోపంగా అనగానే వసుకి తను మాట్లాడిన మాటలు గుర్తుకు రాగానే ఇదేంటి విరాజ్ సార్ మళ్ళీ నేను మాట్లాడిన దాని గురించి అడుగుతున్నారు? నేను ఆల్రెడీ చెప్పాను కదా ఆ మాటలు నా మనసులో నుండి రాలేదు అని, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని అనుకుంటూ, అయినా నేను అలా మాట్లాడిందే విరాజ్ సార్కి నాపై కోపం రావడానికి. ఇప్పుడు ఎలాగో విక్రమ్ సార్ వాళ్ళు లేరు కదా, ఇప్పుడు మళ్ళీ నేను అలాగే మాట్లాడితే తప్పకుండా విరాజ్ సార్కి నాపై కోపం వస్తుంది అని వసు మనసులో అనుకుంటూ ఉన్నదే కదా మాట్లాడాను అని అనగానే, అవునా అంటే నువ్వు మార్నింగు నా గురించి వైషు గురించి మాట్లాడిందంతా కరెక్టే అన్నమాట అని విరాజ్ అంటుంటే అవును అని అంటుంది వసుధార. కానీ విరాజ్ తన చుట్టూ తిరుగుతూ ఉంటే వసుధారకి చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ టైగర్కి పనేమీ లేదా? ఎందుకు లేచిన దగ్గర నుండి నా చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు? ఇప్పటికే భయంతో చచ్చిపోతున్నాను. ఎక్కడ ఈ టైగర్ ఏదో ఒక మాయ చేసి నా కాళ్ళకి సంకెళ్ళు వేస్తాడేమోనని భయం వేస్తుంది. త్వరగా ఇక్కడి నుండి బయటకు వెళ్ళిపోవాలి అని వసు అనుకుంటూ ఉంటుంది. సో నాకు వైష్ణవికి మధ్య ఉన్న రిలేషన్ అనేది ఫ్రెండ్షిప్ కాదు, ఇదేనా నువ్వు అంటుంది అని విరాజ్ అంటుంటే ఎన్నిసార్లు చెప్పాలి మీకు అని వసు కోపంగా అంటుంది. అంటే నేను నిన్ను ప్రేమిస్తూ మరో పక్క వైషుని కూడా ఇష్టపడుతున్నాను అంతే కదా నువ్వు మాట్లాడుతుంది. ఒక పక్క నీతో నేను రొమాన్స్ చేస్తూనే మరో పక్క వైష్ణవితో కూడా అని విరాజ్ అనగానే స్టాప్ it అని అరిచిన వసు అరుపుకి విరాజ్ పెదవులపైన సన్నని చిరునవ్వు రాగా వసు వెంటనే తన రెండు చెవులు గట్టిగా మూసుకుని, ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? నేను అలా అని చెప్పానా? ప్లీజ్ ఇంకెప్పుడు దయచేసి అలా మాట్లాడకండి. నేనెప్పుడు మీ గురించి అసలు అలా అనుకోలేదు, కలలో కూడా అలా అనుకోను. వైష్ణవి యొక్క విక్రమ్ సార్ని తప్ప మరొక వ్యక్తిని ఎప్పుడు కూడా తప్పుగా చూడదు. అలాగే మీరు కూడా నన్ను తప్ప అని వసు అక్కడితో తన మాటని ఆపేసి విరాజ్ వైపు చూస్తూ, ఇంక నేను వెళ్తాను, నాకు ఇదంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది.
ప్లీజ్ నన్ను వదిలేసేయండి అని వసు అంటుంటే, అదేంటి నువ్వు చెప్పిన దాని గురించే కదా నేను చెప్పాను, నువ్వు డైరెక్ట్గా చెప్పలేదు, నేను డైరెక్ట్గా చెప్పాను, అంతే తేడా. మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కాకుండా ఇంకా వేరే ఏదో ఉంది అంటే అది ఇదే కదా అని విరాజ్ అనగానే వెంటనే వసు విరాజ్ కాలర్ పట్టుకుని, నేను అలా అని చెప్పానా? ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. ప్లీజ్ ఇక్కడితో ఈ టాపిక్ వదిలేసేయండి. నేనే కావాలని మీ గురించి వైష్ణవి అక్క గురించి తప్పుగా మాట్లాడాను, ఎందుకంటే మీకు నాపై కోపం రావాలని, అంతే తప్ప అది నిజం కాదు. మీరు ఎప్పుడూ తప్పు చేయరు విరాజ్ సార్, ప్లీజ్ అని వసు ఏడుస్తూ అంటుంటే విరాజ్ తన చేతులతో వసు చేతిలో నుండి తన కాలర్ని విడిపించుకుని వసుని దూరం జరిపి, నువ్వు కాదు ఆ మాట నేను చెప్పాలి, ఇంకొకసారి నా గురించి కానీ వైషు గురించి కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చంపేస్తాను, అర్థమైందా అని విరాజ్ కోపంగా అంటుంటే విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి వసుకి కొంచెం భయంగా అనిపిస్తుంటే వెంటనే తలదించుకుని అనను అని చిన్నగా అంటుంది. వెరీ గుడ్, ఇంకా ఈ విషయం గురించి మళ్ళీ మన మధ్య డిస్కషన్ రాకూడదు, అర్థమైందా? సరే ఇప్పుడు మన విషయంలోకి వద్దాం. మొన్న నేను కోపంలో నాకు తెలియకుండా నీతో ఏదో మాట్లాడితే దాన్ని పట్టుకుని నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నావు. మరి ఈరోజు నువ్వు నా గురించి వైషు గురించి చాలా దారుణంగా మాట్లాడావు. మరి వాటి గురించి నేను నిన్ను వదిలేసి ఎవరికి చెప్పకుండా దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటే నీకు ఓకేనా అని విరాజ్ అనగానే వసు ఒక క్షణం భయంగా విరాజ్ వైపు చూస్తుంది. ఎందుకు విరాజ్ సార్ ఇలా మాట్లాడుతున్నారు? నేను మీకు దూరంగా ఉండాలని అనుకున్నాను, కానీ ఇక్కడ నుండి మీరు నాకు దూరంగా వెళ్ళిపోవాలని అస్సలు అనుకోలేదు. మరి ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు అని వసు మనసులోనే బాధగా అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. నేను మాట్లాడుతుంది నీతోనే వస్తారా? ఇదంతా పక్కన పెట్టు. మొన్న నాకు తెలియకుండా నేను నీతో మాట్లాడిన మాటలు తప్పు. అలాగే ఈరోజు నువ్వు కావాలని నా గురించి వైషు గురించి మాట్లాడిన మాటలు కూడా రాంగ్. సో నేను మాట్లాడిన మాటల వల్ల నీ మనసు గాయపడితే ఈరోజు నువ్వు మాట్లాడిన మాటల వలన నా మనసు గాయపడింది. అందుకే ఇంకా నువ్వు నేను అన్న మాటల గురించి మర్చిపో. అలాగే నేను కూడా నువ్వన్న మాటల గురించి మర్చిపోతాను. మళ్ళీ రోజు నుండి నువ్వు నేను ఒకప్పట్లాగా ఉందాం, ఏమంటావ్ అని విరాజ్ అనగానే వసు ఒక క్షణం విరాజ్ వైపు అలాగే చూస్తుంది.
ఏమైంది? ఎలాగో వైషు విక్రమ్ ఇష్యూ క్లియర్ అయిపోయింది. సో నువ్వు నేను చెప్పిన దానికి ఒప్పుకుంటే వెంటనే మన పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి అని విరాజ్ వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ మాటలకి వసు ఆలోచిస్తూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు నేను చెప్పిన దానికి అస్సలు ఒప్పుకోవు, ఎందుకంటే ఆ అభి వల్ల నువ్వు తప్పకుండా భయపడుతున్నావు అందుకే అని అనుకుంటూ వసు వైపు చూస్తుంటే వసు కొన్ని క్షణాల తర్వాత విరాజ్ వైపు చూసి, ఇంకా నేను వెళ్తాను, మీకు ఆల్రెడీ చెప్పాను నేను ఎప్పటికీ మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని, దయచేసి ఇక్కడితో మన రిలేషన్ని క్లోజ్ చేసేయండి అని వసు అనగానే విరాజ్ వసు వైపు చూస్తూ, అవునా, సరే అయితే నేను నీకు 1 మంత్ టైం ఇస్తున్నాను. ఈ 1 మంత్లో నువ్వే నన్ను పెళ్లి చేసుకునేటట్టు చేయకపోతే నా పేరు విరాజ్ సింహానే కాదు అని అనగానే వసు ఒక క్షణం భయంగా విరాజ్ వైపు చూస్తుంది. మళ్ళీ వెంటనే కొంచెం ధైర్యం తెచ్చుకుని, అది ఎప్పటికీ జరగని పని, నేను ఎప్పటికీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు, దయచేసి ఇక్కడితో మన మాటలు ముగిస్తే బాగుంటుంది, ఇంకా నేను నా ఫ్లాట్కి వెళ్తాను అని వసు అనగానే, అవునా, అయితే ఈ క్షణం నుండి నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదని అంటున్నావు అంతేనా మిస్ వస్తారా అని విరాజ్ అడుగుతాడు. అవును అని వసు చెప్పగానే, సో ఇప్పటి నుండి నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదు, నేను మళ్ళీ అడుగుతున్నాను వస్తారా, క్లియర్గా ఆలోచించుకుని ఆన్సర్ చెయ్యి అని విరాజ్ అనగానే వసు విరాజ్ వైపు అనుమానంగా చూస్తూ, నేనే చెప్తున్నాను కదా, ఈ క్షణం నుండి మీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదు చాలా అని కోపంగా అంటుంటే, గుడ్, ఇదే మాట మీద ఉండు. సరే నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదు అన్నప్పుడు నాకు సంబంధించినవి ఏవి కూడా నీ దగ్గర ఉండటానికి వీల్లేదు అని విరాజ్ అనగానే వసు అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ, మీకు సంబంధించినవి నా దగ్గర ఉన్నాయా అని అడుగుతుంది. అవును, నీకు నాకు రిలేషన్ లేదు కదా, ఒకప్పుడైతే నువ్వు నేను ప్రేమించుకున్నాం కాబట్టి నేను నీ కోసం ప్రతి క్షణం ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడిని. మరి నీకు నాకు రిలేషన్ లేనప్పుడు నాకు సంబంధించినవి నీ దగ్గర ఉండటానికి వీల్లేదు. అందుకే నాకు సంబంధించినవి ఏమున్నాయో ప్రతిదీ నువ్వు నాకు తిరిగిచ్చేయాలి అని చెప్పగానే అసలు విరాజ్ ఏం మాట్లాడుతున్నాడో వసుకి కొంచెం కూడా అర్థం కాదు.
విరాజ్ సార్ ప్లీజ్, అసలు మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. మీకు సంబంధించినవి అంటే నా దగ్గర ఏమున్నాయి అని వసు అర్థం కాక అడుగుతుంటే, నువ్వు నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుండి నేను నీ కోసం స్పెండ్ చేసిన మనీ, నీ కోసం తీసుకున్న థింగ్స్, ఎవ్రీథింగ్, ప్రతిదీ నువ్వు నాకు రిటర్న్ ఇవ్వాల్సింది అని అనగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. అసలు విరాజ్ మైండ్లో ఏముంది? విరాజ్ వసు గురించి ఏం ఆలోచిస్తున్నాడు? విరాజ్ వసుని ఏ విధంగా లాక్ చేయాలని అనుకుంటున్నాడు? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.